ప్రభాస్ కోసం కదిలిన వేల సంఖ్యలో అఘోరాలు. ప్రభాస్ ఈ పేరుకున్నటువంటి హైప్ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. ప్రభాస్ అంటేనే ఒక క్రేజ్ అన్నమాట. సినిమాల్లో మాత్రమే కాకుండా నిజ జీవితంలోనూ ప్రభాస్ ఒక హీరో అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి రియల్ హీరో ప్రభాస్ ఇప్పుడు కన్నప్ప మూవీలో రుద్ర లుక్స్లో కనిపించిన నేపథ్యం మనందరికీ తెలిసిందే. ఈ లుక్స్ మాత్రం అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకున్నాయని చెప్పాలి. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టు కన్నప్ప ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే ప్రపంచవ్యాప్తంగా. ఇక రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి చేత విజిల్స్ వేపించేలాగా ఈ సినిమాలో ప్రభాస్ యొక్క లుక్స్ ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఈ లుక్స్ కోసం, ప్రభాస్ యొక్క అద్భుతమైన రుద్ర కోసమే ఎంతో అద్భుతంగా మూవీస్ని వీక్షించారు అభిమానులందరూ కూడా. అయితే కేవలం అభిమానులు మాత్రమే కాదుండయి, ప్రభాస్ యొక్క ఈ లుక్స్ కోసం అఘోరాలు సైతం ఈ సినిమాను చూస్తూ ఎంతగానో హ్యాపీగా వీక్షిస్తూ సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. ప్రభాస్ కోసం కదిలి వేల సంఖ్యలో అఘోరాలు ఈ సినిమాను వీక్షించిన అనంతరం తాండవం చేశారట. ప్రభాస్ ఈ లుక్స్లో చాలా అద్భుతంగా ఉన్నాడు. అఘోరాలకి మాకు ఎంతగానో నచ్చాడు అని అంటే ప్రభాస్ యొక్క పాత్ర ఎంత అద్భుతంగా ఉందో, ఆయన ఎంత అద్భుతంగా జీవించాడో మేము అర్థం చేసుకోగలమంటూ అఘోరాలు సైతం ప్రభాస్ యొక్క పేరు చెప్పి సంబరాలు చేసుకున్నారట. దీనికి సంబంధించినటువంటి విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.